కోకో ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నాయి. మన ఫార్మర్స్ అందరూ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్. సో మీకు కోకో కల్టివేషన్ ఎట్లా చేయాలని మేము నేర్పించక్కర్లేదు. కానీ కొంత ఏరియా కల్టివేషన్ కింద కొత్తగా కోకో రైతులు ఎవరు వచ్చారో, సో వాళ్ళకి స్పేసింగ్ కానీ టెక్నిక్స్ కానీ ఏమైనా తెలియాలంటే ఈ సీజన్ లో మనం నేర్పించాలి. Because మళ్ళీ జనవరి నుంచి జూన్ మనకు పీక్ సీజన్ అవుతుంది కాబట్టి దయచేసి అందరూ ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. రెండోది, మీకు కల్టివేషన్ లో ప్రాబ్లం లేదు కానీ ప్రాసెసింగ్ లోనే మనకి ఎక్కువ ప్రాబ్లం మన జిల్లాలో వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మన అందరం మీ అందరూ చూసి ఉంటారు, మనకు అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చారు, ఆనరబుల్ సీఎం దగ్గర చాలా మీటింగ్లు జరిగినాయి, కోకో ఎందుకు రేట్ ప్రాబ్లం వచ్చినాయని చెప్పేసి. సో దానికి ఏం మార్గంలో మనం చూసినప్పటికీ రేట్ అన్నది వేరియేషన్ వస్తున్నది ఒప్పుకుంటున్నాము. కానీ మనం కల్టివేట్ చేసిన కోకో మంచి పోస్ట్ ప్రాసెసింగ్ కరెక్ట్ గా చేసి ఉంటే ఎవరి దగ్గరికి మనం అడగక్కర్లేదు. గవర్నమెంట్ స్కీమ్ సబ్సిడీ కూడా మనం అడగక్కర్కుండానే మనకు అంత హ్యూజ్ డిమాండ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచి రేట్లు వచ్చి ఉంటది అన్నది మన ఫైండింగ్స్. సో ఫార్మర్ తోటి చాలా సారి మనం ఇంటరాక్షన్ చేసినప్పుడు, ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏం కావాలని అడిగినప్పుడు అందరికీ ఈ ఇంపార్టెన్స్ తెలుస్తున్నాయి. సో పోస్ట్ హార్వెస్టింగ్ టెక్నిక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నది, ఫర్మెంటింగ్ డ్రైయింగ్ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్. అందువల్ల మాకు ఖచ్చితంగానే క్వాలిటీ ఆఫ్ కోకో ప్రోడక్ట్ పెరుగుతుంది. ప్రోడక్ట్ పెరిగినప్పుడు మీరు గవర్నమెంట్ సబ్సిడీ అడగకుండానే మార్కెట్ లోనే మంచి రేట్స్ వస్తున్నాయి అన్నది I hope అన్ని ఫార్మర్స్ కి అందరికీ తెలిసి ఉంటది. సో అందులో భాగంగా మేము ఏం చేయాలి, మీకు నెక్స్ట్ ఇయర్ కి ఈ పీక్ సీజన్ వచ్చినప్పటికి ఎవరికి ఇబ్బంది లేకుండా మంచి క్వాలిటీ కోకోని ఎట్లా ప్రొడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ఈ మీటింగ్ మనం పెట్టడం జరిగింది. ఇలాగే చాలా మీటింగ్లు ఈ మధ్య కాలంలో పెట్టాము, ఫార్మర్స్ ఫీల్డ్ దగ్గర కూడా వెళ్ళాము. కానీ మనకి ఎక్స్పర్ట్ పర్సన్ ఆయనతోటి కూడా ఒక మీటింగ్ పెట్టాము. ఎమ్మెల్యేస్, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీస్ అందరూ వచ్చారు. ఫుడ్ ప్రాసెసింగ్ నెక్స్ట్ స్టెప్ ఎట్లా తీసుకెళ్లాలంటే ఈ చాలా అమేజింగ్ ఫ్యాక్ట్ ని మనం చెప్పాను. మీకు ఎక్కడికి వెళ్ళక్కర్లే, మీ దగ్గరికి చాలా ఉన్నాయి. ఈ చిన్న చిన్న ఇంటర్వెన్షన్ చేస్తే మంచి రేట్లు వస్తుంది. మీరు కోకో is high demand, మీరే రేట్ కోసం మీరు అడగ ఇట్లాంటి సిచ్యువేషన్ రాకూడదు. Because చిన్న చిన్న ఇంటర్వెన్షన్ తోటి మంచి క్వాలిటీ కోకో చేస్తే చాలా మంది ఉన్నారు మన దగ్గర తీసుకుని వెళ్ళడానికి అని చెప్పేసి ఆయన చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ కూడా మన కలెక్టరేట్ మీటింగ్ చెప్పారు. సో ఎక్స్పర్ట్ పర్సన్ ఒకరు ఇద్దరు మన సైంటిస్ట్ ఉన్నారు. సో వాళ్ళే కాబట్టి మళ్ళీ మీ అందరిని పిలిచి ఒక మీటింగ్ ఇక్కడ పెట్టవలసి వచ్చింది. సో ఈ మీటింగ్ లో నా కాంట్రిబ్యూషన్ తక్కువనే, కానీ మీ అందరితో ఇంటరాక్షన్ చేసినప్పుడు ఏం వచ్చి ఏం అడిగారంటే అందరూ ఈ పోస్ట్ ఈ ఫర్మెంటింగ్ ప్రాసెస్ కానీ ఈ పోస్ట్ హార్వెస్టింగ్ టెక్నిక్స్ ఏ కావాలో దాన్ని సబ్సిడీ ఇవ్వండి, మాకు ఏమేమి కావాలి, చిన్న రైతుకి ఈ ఈ మెజర్మెంట్ కావాలి, పెద్ద రైతుకి ఈ మెజర్మెంట్ కావాలి, మేము ఒక ఎఫ్పిఓ గాను ఒక ఇండివిజువల్ ఫార్మర్ గాను ఇవన్నీ చేయడానికి సిద్ధంగానే ఉన్నాము. కానీ ఈ ఇంటర్వెన్షన్స్ గవర్నమెంట్ నుంచి వస్తే మాకు ప్రాబ్లం లేకుండా ఉంటుందని చాలా మంది అడగడం జరిగింది. అవన్నీ కంపేర్ చేసి ఎప్పుడు పాలసీ పైన నుంచి వస్తుంది చేస్తారు. ఈసారి మీకు ఏ కావాలి, ఏలూరులో ఎక్కువ కోకో ఉంది కాబట్టి మీకు ఏ కావాలి మీరు అడగండి చెప్పి మనమే ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ కూడా రైతు తరపులో మీ అందరితో ఇంటరాక్షన్ పెట్టి ఈసారి గవర్నమెంట్ కు పంపించడం జరిగింది. త్వరగానే అది కూడా మనకి శాంక్షన్ అవుతుంది. ఇవాళ వచ్చినప్పుడు మీరు లెటర్ ఒక కాపీ ఇచ్చండి. సో ఈ పోస్ట్ హార్వెస్టింగ్ టెక్నాలజీ అనేది మనం కొంచెం ఇంప్రూవైజ్ చేయగలిగితేనే మీ అందరికీ మంచి ప్రాఫిట్స్ వస్తే, ఫార్మర్ బాగుంటే మొత్తం రాష్ట్రం బాగుంటుందని, ఇండియాని బాగుంటుందని నాకు కూడా తెలిసి, ఇంపార్టెన్స్ తెలుసు. మళ్ళీ జనవరి టు జూన్ మేము మీకు ట్రైనింగ్ ఇవ్వలేము, అప్పుడే పీక్ సీజన్ అందరూ బిజీగా ఉంటారు కాబట్టి ఇంకా త్రీ మంత్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా పెడతాము. ఈసారి మనకు స్టేట్ ఆఫీస్ నుంచి కూడా వచ్చి మనకు వేరే మీటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయారు, లేదంటే మన ప్రిన్సిపల్ సెక్రటరీ టు గవర్నమెంట్ కూడా వచ్చి ఉంటారు. సో ఇంకా ఒక స్టేట్ ఆఫీసర్, సీనియర్ ఆఫీసర్ కూడా వస్తున్నారు. దీనిని మేము మీకు నేర్పించడం కంటే ఇంటరాక్టివ్ సెషన్ గా మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయి, ఎక్కడ మార్కెటింగ్ ప్రాస్పెక్టస్ ఉన్నాయి, ఫుడ్ ప్రాసెసింగ్ ఎట్లా చేయవచ్చు, పోస్ట్ హార్వెస్టింగ్ టెక్నాలజీ మీకు ఏం కావాలనేది కూడా దయచేసి అడగండి. అంటే ఊరికి అడగడం కాదు, అన్ని ఇన్పుట్లు మేము గవర్నమెంట్కి ఇస్తానే ఉన్నాము. సార్ తోటి మొన్న కూడా మాట్లాడాము, లెటర్ రాసాము. త్వరగానే అది వస్తే మీకు యాక్చువల్ గా ఫీల్డ్ లో next month next year season కి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. అవి కూడా ఫాలో అప్ చేసుకుంటాం. Because మొన్న మనం ఫిఫ్టీ రూపీస్ అదనంగా ఇచ్చినప్పటికీ గవర్నమెంట్ చెప్పారు నెక్స్ట్ ఇయర్ ఈ ప్రాబ్లం రాకూడదంటే ఫార్మర్కి ఏం కావాలి ఇప్పుడే రాయండి అని చెప్పారు. కాబట్టి మొన్న కూడా అంత డీటెయిల్ గా మంచి ఆఫీసర్ ఉన్నారు మన జిల్లాలో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపులో. సో ఇద్దరు కలిసి మంచి ప్రాజెక్ట్ లాగా ప్రపోజల్స్ రాసి ఇచ్చి ఉన్నాము. సో మీరు అడిగిన అంత whatever the fermenting unit మీకు ఏం కావాలనేది అంతా మనం రాసి పెట్టాం. చిన్న రైతులు పెద్ద రైతులు అందరికీ మ్యాచ్ అయినట్టు చేసి ఉన్నాము. సో త్వరగానే అది కూడా వస్తుంది. ఇవాళ మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఒకసారి గుర్తుపెట్టి అది తెచ్చుకుంటాము. అది మీ సైడ్ నుంచి మేము గవర్నమెంట్ చెప్పవలసింది చెప్పాము. కానీ ఈ కల్టివేషన్ ప్రాసెస్ లోనే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇంకా స్కోప్ చాలా ఉన్నాయి, ఇంకా కోకో ప్రొడక్షన్ స్కోప్ మన జిల్లాలోనే చాలా ఉన్నాయని చెప్పినట్టు ఆయిల్ పామ్ కానీ కోకోనట్ కానీ ఇంటర్ క్రాప్ గా పెట్టడానికి ఎస్పెషల్లీ కోకోనట్ అండ్ కోకో మంచి కాంబినేషన్ చెప్పడం జరిగింది. మన జిల్లాలో కోకోనట్ ట్రీస్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మిగతా అందరికంటే మన సాయిల్ క్వాలిటీ అంత బాగున్నాయి కాబట్టి ఇవన్నీ మనం ఎట్లా యూజ్ చేసుకొని మన దగ్గర ఉన్న ఫీచర్స్ ని బాగా యూజ్ చేసుకొని మీరు ప్రాఫిటబుల్ గా ఎవరిని అడగకుండా, ఎవరి ఇంటర్వెన్షన్ లేకుండానే మీరు స్వయంగానే సెల్ఫ్ సస్టైనబుల్ గా మంచి రేట్ తోటి ఈ కోకో ప్రొడక్షన్ ఎట్లా చేయవచ్చు అన్నది పైననే ఇవాళ మీకు బీన్ బార్ అంటే ఏంటి, ఈ కోకో కల్టివేషన్ ఒకటే కాదు, చిన్న చిన్న ప్రాసెసింగ్ యూనిట్ నుంచి పెద్ద పెద్ద ప్రోడక్ట్ తయారు చేయడం వరకు ఎట్లా చేయవచ్చు అనేది కూడా ఇవాళ మీకు చెప్తారు. ఇంటర్ క్రాప్స్ లో ఎవరికైనా ఆయిల్ పామ్ కోకోనట్ ఉంటే ఎట్లా చేయాలి, ఏం స్కీమ్స్ ఉన్నాయి, ఏం సబ్సిడీస్ ఉన్నాయి, ఏం మోడర్న్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. కొన్ని రాష్ట్రం కోకో ప్రొడక్షన్ చాలా ఎక్స్పర్ట్ గా ఉన్నాయి. సో మనతోటి పోల్చుకుంటే సేమ్ సాయిల్ స్ట్రక్చర్, సేమ్ లాంటి ప్యాటర్న్ ఉన్న వాళ్ళు ఎట్లా చేస్తున్నారని మన దగ్గర టెక్నాలజీ కూడా ఇవాళ మనం నేర్చుకోవాల్సి ఉంది. నాకు తెలుసు మన ఏలూరు ఫార్మర్స్ అంతా ప్రోగ్రెసివ్. మేము మీకు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయగలం, మీరే ఊరంతా తిరిగి కొత్తగా నేర్చుకుని వచ్చి మాకు ఇంట్రొడ్యూస్ చేసి మేడం ఇది బాగుంది చూడండి, నాకే చూపించు, ఇంకా అన్ని చోట్ల ఇది చేయించండి, నేర్పించండి చెప్తున్న ఫార్మర్స్ మన జిల్లాలో ఉన్నారు. సో అందువల్లనే మీ పైన నాకు నమ్మకం ఎక్కువ ఉన్నాయి. ఈసారి మనం ఎవరిని డిపెండ్ అవ్వకుండానే కోకో హండ్రెడ్ పర్సెంట్ మంచి కల్టివేషన్ చేసి మంచి క్వాలిటీ బీన్స్ ని తయారు చేసి మీ అందరూ ప్రాఫిటబుల్ గా ఈ కమింగ్ సీజన్ కి రావాలి. సో ఇలాంటి మీటింగ్స్ ఏమైనా పెట్టినప్పుడు దయచేసి ఒక వన్ వే గా క్లాస్ రూమ్ సెషన్ లాగా లేకుండా ఆయన ఏదో చెప్తారు మనకి ఏం అర్థం కాదు, బోరింగ్ గా ఉంటది లేకుండా ఇక్కడ ఉన్న అందుకే ఫార్మర్స్ ని పిలిచాం, క్రౌడ్ మొబిలైజేషన్ చేయలే. ఇవందరూ ఇట్లా మీటింగ్ ఉందని చెప్పి మీరే వచ్చిన ఫార్మర్స్ కాబట్టి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అయినా ఫార్మర్స్ అయినా మీ క్వశ్చన్ అడగండి. మీకే మాకంటే ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు థియరిటికల్ గా ఎక్స్పీరియన్స్ గా ఉండొచ్చు, అఫ్ కోర్స్ నితిన్ గారికి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉంది. అందువల్ల మీరు ఏం చేస్తున్నారు, మీకు ఏం ప్రాబ్లం వస్తున్నాయి, అది ఎట్లా చేయవచ్చు అన్నది ఇంటరాక్టివ్ గా మీరు పెట్టుకున్నప్పటికీ మీ ఒపీనియన్ కూడా మాకు తెలుస్తుంది. సో that మళ్ళీ గవర్నమెంట్ కి ఏమైనా చెప్పాలంటే చెప్తాము, తీసుకోవాలంటే తెచ్చుకోవాలంటే తెచ్చుకుంటాము. సో అందువల్ల I I expect everybody అందరూ దయచేసి ఇంటరాక్టివ్ మోడ్ లోనే పెట్టండి. మీరు కూడా వన్ సైడ్ గా మాట్లాడకుండా అప్పుడప్పుడు వాళ్ళ ఒపీనియన్స్ ఇన్పుట్స్ తీసుకొని కొంచెం ఇంటరాక్టివ్ గానే పెట్టండి. సో ఇది వన్ వే కాదు, మనం చేసిన మేము పెట్టిన ప్రపోజల్స్ కూడా ఒకసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి అసలు ఎట్లా పెట్టామన్నది. అందులో ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకోండి. ఇంకా ఏమైనా మీరు ఫార్మర్స్ చెప్పాలి, మనం ఏం ప్రపోజల్ పెట్టామో అది మీకు పనికి వచ్చిందా వస్తుందా లేదా కూడా మీరు కూడా మీ ఇన్పుట్ కూడా ఏ ఫార్మర్ ఇంటరాక్షన్ ఉన్నప్పటికీ చెప్పండి. సో అంటే మీరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కాదు, మీరే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్, ఇక్కడ ఉన్న అందరూ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కాబట్టి ఓవర్ టు you. So మీరు ఇంకా ఏ కావాలంటే వాళ్ళు అడిగి తెలుసుకోండి. నేను మళ్ళీ వీలు ఉంటే సాయంత్రం క్లోజింగ్ సెరమనీకి వస్తాను. I have ఇంకా వీడియో కాన్ఫరెన్స్ అన్ని ఉన్నాయి అండ్ నేను ఉంటే కూడా ఏం కాంట్రిబ్యూషన్ మీకు ఉండదు కాబట్టి I request your permission to leave the meeting. I request మీరు ఇంకా మీటింగ్ కంటిన్యూ చేయండి. స్టేట్ ఆఫీస్ మీరు ఇది ఇట్లా పెడితే బాగుంటుంది ఏం ఇన్పుట్ ఇస్తే నాకు అది మినిట్స్ రూపంలో కావాలి. సో అది ఒకటి నేను plus micro irrigation, micro irrigation లో ప్రోగ్రెస్ మనకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. కోకో పరంగా ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే ఆయిల్ పామ్ కూడా ఇంకా ప్లాంట్స్ కావాలి, మొక్కలు కావాలి, అలాంటి ఏమైనా ఇష్యూ ఉంటే కూడా దయచేసి రేస్ చేయండి. In fact we have
ఒక ఆఫీసర్గా. రెండోది, నా తోటలోకి విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళు రాలా, ఆయన పన్నెండు సార్లు వచ్చాడు. ఎందుకని?
Next Rammohan.
Scheme C S S, you may be aware of it. So straight away individual farmer కానివ్వండి are individual entrepreneur కానివ్వండి, పది లక్షల రూపాయల వరకు అందులో సబ్సిడీ ఉంది. అండ్ ఆ స్కీమ్లో మనకి ఆ, అంటే యాంపుల్ ఫండ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. Funds are also available, but utilization percentage చాలా తక్కువ ఉంది. So you have to concentrate on that scheme. So we are also you know requesting collectors to monitor that. మంచి స్కీము, ఫండ్స్ అవైలబుల్గా ఉన్నాయి, కానీ మనము ప్రాపర్గా దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. స్ట్రైట్ అవే ఇండివిజువల్కి అయితే టెన్ ల్యాక్ రూపీస్ సబ్సిడీ, అలానే గ్రూప్గా ఎఫ్పిఓస్ కానివ్వండి are self help groups కానివ్వండి, ఎనీబడి వాళ్ళకి అప్ టు త్రీ క్రోర్స్ వరకు కూడా అందులో సబ్సిడీ ఉంది. సో మన దగ్గర సబ్సిడీ అమౌంట్స్ కూడా ఉన్నాయి, బట్ యూనిట్స్ అనేవి ఎక్కువ గ్రౌండ్ కావట్లేదు. So from bank side you really have to push it. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా పెండెన్సీ ఈ డిస్ట్రిక్ట్లో కూడా in hundreds there is a pendency of applications. So I request you to have a separate meeting maybe uh, with the district collector, with all the bankers, so you can push that scheme.
Yes, sir. We, yes, sir. Recently, last week uh, only we have uh, conducted D C C meeting, and current year also in current financial year, uh, forty-one applications uh, forwarded to bank, rejected. So we are giving more focus on this, and uh, uh, moreover, I, I would like to tell you, sir, uh, nowadays banking is different, very competitive, sir. So branch heads are ready. They need only uh, this, uh, see, we have to filter the proposals. That's why we are going for good proposal. So వాళ్ళు చూసేది ఒకటే, marketability and how they will repay, అంతే. So very competitive market, sir, and regularly we are following up, sir. These the twenty two applications also I will submit the status, sir, and I am assuring, sir, all eligible and good units will be financed, uh, supported with the bank finance, sir.
Thanks.
On the dais to uh, you know have me uh, present again at, at a forum where I, I see a lot of hardworking farmers, a lot of familiar faces also. So I'm very, very happy to uh, interact again with, uh, with all of you. Uh, some of you are, I think, beneficiaries also of uh, feel free to uh, stop us at any point in time.
Just a minute.
So uh, I'd like to thank uh, everyone again here, uh, uh, the uh, you know uh, Government of Andhra Pradesh, starting from there, the Horticulture Department, uh, Andhra Pradesh Food Processing Society for giving me this opportunity again. Uh, I remember we did this uh, four years ago in Rajahmundry, and uh, from then we've seen uh, traction, uh, uh, you know, in this space. But obviously, a lot has changed in the last four years as far as cocoa is concerned. And I think the price uh, rise was the tipping point uh, where I think the, the world started paying more attention to cocoa. And now Andhra Pradesh is well placed to take advantage of this change. Uh, and we are very happy to be, uh, uh, you know, one amongst you uh, and trying to contribute to your growth and, uh, you know, your progress in this uh, effort, where the idea is to have a long-term sustainable growth, not uh, Uh, like the price rise, you know, which goes up one night and goes down uh, the next night. We don't want the growth to be like that. We want to ensure that you have a sustainable growth. Now that the base price itself of cocoa has increased, we want to uh, take advantage of that base price now, because now uh, the situation, uh, the revenues for farmers would obviously be more than what it was three years ago. Uh, so on that note, I'd like to start uh, today's session. Uh, as uh, sir mentioned, this is going to be interactive, so please stop me at any point of time. The purpose of today's session is to take you through the value chain of cocoa with some numbers also towards the end that will give you a fair idea about the uh, investment also, and to some extent about the opportunity also that exists. Next, incubation unit. We have incubated several brands from all over the country. I would not like to take name of brands here because then I would be biased towards one. Uh, establish their fermentation units, their chocolate making units, and also develop every single recipe. So uh, we have contributed to uh, you know uh, whatever we were capable of to the growth of the brands and establishment of the brands. And we are very happy that those, many of those brands are from Andhra Pradesh. That is of uh, personal pride for us and personal satisfaction for us. Um, apart from that, we also uh, do turnkey projects to set up chocolate units. I think I don't want to spend too much time on this one. Next slide. The only takeaway from this slide is the chocolate market is growing, and also,
రకాల చాక్లెట్లు ఉన్నాయి. ఒకటి నార్మల్ చాక్లెట్, ఏదైతే మనకి మిల్క్ చాక్లెట్ అంటామో, ఆ రెగ్యులర్ చాక్లెట్ అంటామో, అది ఒక చాక్లెట్. రెండో రకమైన చాక్లెట్ అనేది డార్క్ చాక్లెట్, దీన్నే ప్రీమియం చాక్లెట్ అని కూడా అంటాం. సో మనం మార్కెట్ అంకాలు చూసుకుంటే ప్రీమియం చాక్లెట్ ఈ మిల్క్ చాక్లెట్ కన్నా ఎక్కువగా వేగవంతంగా పెరుగుతోంది దీని మార్కెట్, ప్రీమియం చాక్లెట్. సో ఇక్కడ మనకున్న రెండు ఉపయోగాలు ఏంటంటే, ఒకటి ఇది ప్రీమియము, ఎక్కువ ధర లభిస్తుంది. రెండు, ఇది ఎక్కువ ఫాస్ట్ గా పెరుగుతుంది. ఈ ప్రీమియం చాక్లెటే మనకెందుకు అవసరం, మనకి ఇప్పుడు ఎందుకు అది రెలవెంట్ అంటే, దీనిలోనే ఎక్కువ కోకోవా అవసరం అవుతుంది, అలాగే నాణ్యమైన కోకోవా అవసరం అవుతుంది. సో ఏదైతే మార్కెట్ పెరుగుతోందో, ఏదైతే మార్కెట్ విస్తృత విస్తృతంగా పెరుగుతుందో ఆ మార్కెట్లో ఎక్కువ కోకోవా కావాలి, నాణ్యమైన కోకోవా కావాలి.
as we all know, they are dependent on uh, a few buyers, and, and uh, the product that is being uh, high grade or high quality of or, or fine flavor cocoa until now. Focus that needs to be done on post-harvesting has to increase if we need to increase the quality of our product and sell the product at the premium, at a premium. Um,
కోకో కావాలి అంటున్నాం కదా, నాణ్యత అన్నది ఎలాగ మనం అనుకుంటాము. సార్ ఒకటి మాట్లాడారు నితిన్ గారు, ఏంటంటే ఫైన్ ఫ్లేవర్డ్ బీన్స్ అని. ఫైన్ ఫ్లేవర్డ్ బీన్స్ అంటే అర్థం ఏంటంటే అంటే ఎక్కువ రుచి, ఆ, ఎక్కువ రుచి కలిగిన గింజ, ఎక్కువ రుచి కలిగిన గింజ, ఫైన్ ఫ్లేవర్డ్ బీన్స్. సో మన దీంట్లో అంటే మనకి ప్రాథమికంగా కావాల్సింది ఇప్పుడు మనం, మనం ప్రొడ్యూస్ చేయాల్సింది ఎక్కువ రుచి గల గింజ. అది ఎట్లా చేయాలి, ఏం చేయాలి తదుపరిగా చెప్తారు.
Price you get for the non-season or unseasoned crop, as they call it here, is not the same as the season crop. Uh, so by improving the quality, we can reduce that difference. The differences will be there because there are physical differences in even the size, the basic size of the beans, uh, you know, produced in the off season. But the idea is if you overall improve the quality and the process, the difference may reduce. That, that will be our aim. But, uh, certainly, uh, there, there is going to be a difference between the price of the off season and the, the full season beans. Um, and, uh, what we have seen, and especially in Andhra Pradesh, farmers are willing to put the effort if there is a return. So this, I think, is the highlight of today's, uh, uh, you know, meeting, that we are in the right place with the right audience. Here, everybody is willing to put an effort if there is a return. So, uh, I think that's a very positive for, uh, for Andhra Pradesh and overall the, uh, you know, economy of cacao in India, because Andhra Pradesh will be the largest producer going forward.
So ఇక్కడ మనకి మనం అందరం కూడా ఇప్పుడు ఏకీభవిస్తుంది ఏంటంటే మనం ఆ ఎక్స్ట్రా రుచి గల గింజను తయారు చేయడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం, కానీ మనకి దానికి తగ్గ రాబడి రావాలి అన్నది మనందరిది మనందరి ఆ, భావన. సో ఇది కరెక్ట్ ఆలోచన. దానికి ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది మనం ఇకపై తెలుసుకోవాల్సింది. బూజు పట్టడం అనేది అక్కడి నుంచే మొదలవుతుంది కాబట్టి ఈ పద్ధతిని మనం కొంచెం సాంకేతికంగా మార్చుకోవాలి.